హై అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మా పిల్లలు వీళ్ళిద్దరు. రీసెంట్గా మా హస్బెండ్ చనిపోయినాడు. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాను. అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు నేను ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేశాను, ఏమైనా జాబ్ చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. బట్ బయటకు వెళ్ళి జాబ్ చేసేంత సిచ్యువేషన్ లేదు నాకు. ఇప్పుడు 1 ఇయర్ బాబు ఉన్నాడు, 5 ఇయర్స్ పాప ఉంది. సో బయటికి వెళ్ళి వర్క్ చేయలేను, పిల్లలను చూసుకోవాలి కదా. వెనకంగా మా అత్తవారి సపోర్టు ఏమీ లేదు నాకు. అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను present. So please support me. మా పిల్లలు చూడండి, తండ్రిలోని లోటు నేను తీర్చలేకపోతున్నా. బట్ ఫైనాన్షియల్గా అయితే ఏదో ఒకటి చేసుకోవాలి కదా, వాళ్ళను చూసుకోవాలి నేను. అంతే అండి ఇంకా. Okay, bye.